Good morning ladies, good morning. ఈ మధ్యకాలంలో నేను మీతో మాట్లాడడం అంటే ఈ వాయిస్లు ఇవ్వడం అన్నీ తగ్గాయి. దానికి కారణం మీకు ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ వర్క్స్ని ఫినిష్ చేస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మార్పులు క్రమంలో మనకు అనుకూలంగా ఉండేటట్టు నేను కొత్త నూతన విధానాన్ని అవలంబించబోతున్నానని చెప్పాను మీకు. అది అలాగే నడుస్తుంది. ఈ మంత్ ఎండింగ్కి మనం అనుకున్నటువంటి వర్క్స్ అన్నీ కూడా నేను కంప్లీట్ చేస్తాను. అయిన వెంటనే మీతో కాంటాక్ట్లోకి వచ్చి నేను దానికి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. ఆ పనుల్లోనే బిజీగా ఉన్నాను. సమూలంగా కొత్తగా మారుస్తున్నప్పుడు కొంత సాఫ్ట్వేర్ పరంగా కొన్ని అవరోధాలని కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇంటర్నేషనల్గా మన కాయిన్ వెళ్ళింది, కానీ ఇంటర్నేషనల్లో జరిగే అనేక అవరోధాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇది వేరే వేరే దేశాలకు సంబంధించిన ఎక్కడో ఏదో జరిగితే దానికి సంబంధించిన హెచ్చు తగ్గులు అంటే ఫ్లెక్సిబిలిటీస్ కాయిన్స్ మీద పడడం వలన ఇప్పుడు ఇంటర్నేషనల్గా అన్ని కాయిన్స్ కూడా మైనస్లో ట్రేడ్ అవుతున్నాయి. ఎంత పెద్ద చరిత్ర ఉన్న కాయిన్ అయినా మైనస్లో ట్రేడ్ అవుతుంది. ఇది క్రిప్టో చరిత్రలో సర్వసాధారణ విషయం. ఒకసారి అధపాతానికి వెళ్తుంది, ఒకసారి గగనానికి ఎగిసిపడుతుంది, అంటే ఆకాశమే హద్దుగా వెళ్ళిపోతుంటుంది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఇప్పుడు కాయిన్స్ అన్నీ కూడా మైనస్లో ట్రేడ్ అవుతున్నాయి. ఆ మైనస్లో ట్రేడ్ అవుతున్న దాన్ని మన కాయిన్కి భవిష్యత్తులో ప్రపంచంలో ఏం జరిగినా దీనికి ఎటువంటి ముప్పు, దీనికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ పరిమాణ ప్రభావాలు మన కాయిన్ మీద పడకుండా ఉండేందుకు నేను ఒక వినూత్నమైనటువంటి సిస్టమ్ని ప్రవేశపెడుతున్నాను. అది మీరు నేను అందరమే కలిసికట్టుగా మన ఆస్తిని మనమే కాపాడుకోవాలి, మన ఆస్తికి మనమే విలువను నిలబెట్టుకోవాలి, దీన్ని కాపాడుకొని భావితరాలకు అందించాలి అనే దృక్పథంతో ఉన్న మనం కలిసి ముందుకెళ్తే ప్రపంచ స్థాయిలో క్రిప్టోలో ఉన్నటువంటి ఆ హెచ్చు తగ్గులు మన కాయిన్ని ఇక ముట్టుకోకుండా ఉండే విధంగా డిజైన్ చేశాను. ఇది మీ నా మన చేతుల్లో ఉంది. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఒకసారి లేదా ఇంకొకసారి వినండి. వింటే మీకు ఒక భావం, నా తాలూకు ఆలోచన మీకు అర్థమవుతుంది.
అయితే.
వీళ్ళు అనేక ధరలు వ్యత్యాసంలో కొనుక్కున్నారు, అలాగే కొనుక్కుంటారు మిగతా వాటిలో కూడా. ఒకరు 5 రూపాయలు కొంటే ఒకరు 50 రూపాయలు కొన్నారు, ఒకరు 30 రూపాయలు కొంటే ఒకరు 80 రూపాయలు కొన్నారు, ఒకరు 90 రూపాయలు కొనుక్కుంటే ఒకరు 25 రూపాయలు కొన్నారు. ఇలా క్రిప్టో అన్ని కంపెనీల మాదిరిగానే మనది కూడా హెచ్చు తగ్గులకి మార్కెటింగ్ జరిగింది. ఇప్పుడు ఇతర కాయిన్లో కూడా మనం ఎప్పుడు mother of coin bit coin కాబట్టి కామన్గా దాని గురించి మాట్లాడుతుంటాం, అది మీరు తప్పుగా తీసుకోకండి. 30 అంటే 10 లక్షలు కొన్నవాడు 30 లక్షలు వచ్చినప్పుడు హ్యాపీగా అమ్మాడు. 30 లక్షలకు కొన్నవాడు 50 లక్షలు వచ్చినప్పుడు హ్యాపీగా అమ్ముకున్నాడు. కానీ 50 లక్షల నుంచి 13 లక్షలకు వచ్చినప్పుడు ఈ మధ్యలో ఉన్న వాళ్ళు చాలామంది సఫర్ అయిపోయారు. గత 3 సంవత్సరాలు లోపు జరిగిన పరిణామ క్రమంలో మళ్ళీ కొన్నాళ్ళు అది అలాగా మెల్లిగా ఈడ్చుకుంటూ 25 లక్షలకు వచ్చింది. అంటే 13 నుంచి 25 మధ్యలో ఉన్న వాళ్ళు కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ చేసుకున్నారు. తర్వాత ఇది క్రమేపీ ఇప్పుడు 84 లక్షల వరకు మళ్ళీ పైకి ఎగిసింది. అప్పుడు 50 లక్షల లోపు ఉన్న వాళ్ళకి మంచి డబ్బులు వచ్చాయి. అంటే ఓ 3 ఏళ్ళు, 2.5 ఏళ్ళు లేదా 2 ఏళ్ళు వాళ్ళు చాలా స్ట్రగుల్ ఫేస్ అయ్యారు. ఎవరు అమ్మేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే లాభాలు వస్తాయని చెప్పేసి అప్పో సప్పో చేసి కొనుక్కున్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఈ సమస్యలు ఏర్పడ్డాయి. తర్వాత 84కు వచ్చేసింది. ఇలా కొనుక్కున్న వాళ్ళు అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి మంచి జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు $60కి వచ్చింది. $84 నుంచి మళ్ళీ $60కి వచ్చేసింది. మళ్ళీ ఇలా వచ్చినప్పుడు మళ్ళీ 84 కొనుక్కున్న వాళ్ళు సఫర్ అవ్వడం మొదలెట్టారు. ఇది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, దానికి కొంత సమయం పడుతూ ఉంటుంది.
ఇలా తీసుకెళ్ళి అలా చేసేయడం అనేది సహజంగా వీటిల్లో ఉండదు. వీటిలో కాదు, ఇందులో ఉండదు. ఇప్పుడు మనం రైసు వడ్లు మనం కొంటూ ఉంటాము. నేను రేటు బాగుందని చెప్పేసి ఇవాళ కొనేస్తే ఎల్లుండికి మళ్ళీ రేటు తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ వారం రోజులు పెరుగుతూ ఉంటుంది. అది వడ్లైనా వెజిటబుల్ అయినా పసుపు అయినా ఏదైనా సరే ఇలాగే ఉంటూ ఉంటుంది. ఇలా నడుస్తున్న ఈ క్రమంలో మనందరికీ కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి. దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు, అర్థం కాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంతమంది పెట్టుబడులు పెట్టేసి ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఒక్క రూపాయి కాయిన్ రేట్ వెళ్ళిపోతే ఇంటర్నేషనల్లోకి వాళ్ళు పట్టుకెళ్ళారు. మన తాలూకు కాయిన్ ట్రాన్స్ఫర్లో దానికి ఆడు కొనుక్కున్న రేటుకి ఇప్పుడు వాళ్ళు కొనే వాళ్ళు ఉండకపోవచ్చు, వాడు అమ్మలేకపోతాడు కూడాను. ఇలాంటి సమస్యలకు పరిష్కారంగా నేను ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను, అది జాగ్రత్తగా వినండి. ఆ సిస్టమ్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సిస్టమ్ని ఎప్పుడూ ప్రపంచంలో ఎవరు ఏ కాయిన్కి ఏ మార్కెట్కి అవలంబించిన ఓ కొత్త పద్ధతి. క్రిప్టోలో ఎలా అయితే స్టాకబుల్, నాన్ స్టాకబుల్, శాలబుల్ అనేటువంటి పదాలను నేను క్రియేట్ చేశానో అలాగే ఇప్పుడు కూడా దీన్ని క్రియేట్ చేసుకొచ్చాను. జాగ్రత్తగా వినండి. ఇది అర్థమయ్యిందా? మీ కాయిన్స్ అమ్ముకోరు, వెయిట్ చేసేటువంటి తత్వం పెరిగిపోద్ది. అర్థం కాకపోతే మీకున్న అవసరాల దృష్ట్యా అర్థమైనా కాయిన్ వెంటనే సేల్ అయిపోవాలి అనేటువంటి ఆలోచనకు వస్తారు. అందుకోసం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఇంటర్నేషనల్లో మన కాయిన్ 1 రూపీ. ఈ 1 రూపీని మనం ఏం చేస్తామంటే బీసీట్లో ఇది కనిపించేలా చేస్తున్నాను. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక ఎక్స్చేంజ్కి ఒక ఎక్స్చేంజ్కి కనెక్షన్ ఉన్నది కదా. ఇప్పుడు మనం బిట్మార్ట్లో ఉన్నదానికి, ఎల్ బ్యాంక్లో ఉన్నదానికి, లేదా కాయిన్ డిఎక్స్లో ఉన్నదానికి కనెక్షన్ ఉంటుంది.